కురువ పల్లయ్య, బీఆర్ఎస్ పార్టీ జోగులాంబ గద్వాల జిల్లా. మరి ఈరోజు నడిగడ్డలో మరి ఆర్గనైజర్ దోపిడీ విపరీతంగా పెరిగిపోయింది. పాపం రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితుల్లో రైతులందరూ ఒక ఎకరా 2 ఎకరాలు పంటలు పండిస్తూ ఉంటే ఇప్పుడు ఉన్నటువంటి బ్రోకర్లు, మధ్యవర్తులు, దళారులు, దందలు అంటే కంపెనీలతో కుమ్మక్కై దళారులు మరి రైతులకు ఏం జరుగుతుందో తెలియకుండా ఇవాళ ఎకరాకే 2 క్వింటాలు కొంటామని మరి మిగతా పండలేని పంట ఎక్కడ పోవాలని ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాం.
దొబ్బండ్రు పై ఊకే లోగోలు ఊకే బయట పెడతాం ఊకే ఎందుకు తీసుకోండి మీరు ఊకే దొబ్బండి బయటికి లోగోల్ని దొబ్బుతారు మరి.
చూస్తూ ఉన్నాం ఈ ప్రాంతంలో నడిగడ్డలో మరి రైతులందరూ కష్టపడతా ఉంటే ఇక్కడ ఓట్లేసి గెలిపించినటువంటి నాయకులు ఎక్కడ పోయినారు? ఇవాళ రైతులకు న్యాయం చేసినటువంటి నాయకులు మాట్లాడకపోవడం సిగ్గుచేటు. ఈ ప్రాంతంలో నిరంతరం నాయకులు మరి ఓన్లీ వాళ్ళ స్వలాభం కోసం మాట్లాడుతున్నారు కానీ ఇవాళ రైతుకి అన్యాయం జరిగింది, మరి మాట్లాడాల్సింది ఎవరు, ఓట్లు వేయించుకుంది ఎవరు, మరి ఎందుకు వస్తలేరు ఇవాళ అని ఇవాళ ఈ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా కలెక్టర్ గారు కూడా ఖచ్చితంగా కంపెనీలతోనే రైతులతోనే ఖచ్చితంగా అగ్రిమెంట్ డైరెక్ట్ ఉండాలి. అది లేని పక్షంలో రైతులు భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధమవుతారు. మొన్న రైతు కమిషన్ వచ్చినప్పుడు కూడా చెప్పింది, ఫెయిల్ అయినా పాస్ అయినా డబ్బులు ఇవ్వాలని చెప్పింది. కానీ మరి మొన్న రివ్యూ జరిగినప్పుడు ఆ రిపోర్ట్ ఏమైందని ఇవాళ రైతులంతా అడుగుతున్నారు. కడుపు మండి ఇవాళ స్వచ్ఛందంగా అలంపూర్ నియోజకవర్గం ఐజ మండలం బిందోడి గ్రామంలో నిన్న పెద్ద ఎత్తున 1000 మంది రహదారిని దిగ్బంధించితే ఇవాళ ఈ రిజల్ట్ అంటే ఎన్ని పోరాటాలు చేయాలా? మరి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది స్వార్థపూరితమైనటువంటి నాయకులు ఇవాళ రైతులు నడి రోడ్డు పైన విడిచిపెట్టినారు. రైతులు అయ్యో అబ్బో అని మొత్తుకుంటుంటే కూడా ఒక్కడు కూడా పలకరించినటువంటి దిక్కు ఈ ప్రాంతంలో ఉందంటే సిగ్గు చేయడని మాట్లాడుతూ ఖచ్చితంగా మా బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన నుండి పోరాడుతానని డిమాండ్ చేస్తున్నాం.